Saidapuram మండల కేంద్రంలోని బస్టాండ్ కూడలి వద్ద వైఎస్ఆర్ విగ్రహం వద్ద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ కన్వీనర్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ కన్వీనర్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు అందజేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన ఘనత ఆయనకే దక్కిందన్నారు. సమాజమే దేవాలయంగా, ప్రజలే దేవుళ్లుగా పనిచేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. రానున్న ఎన్నికలలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని మరోమారు ముఖ్యమంత్రిని చేసుకోవడం ఖాయమని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు రవికుమార్ యాదవ్, శివకుమార్, వరప్రసాద్ రాజు, సుబ్బారెడ్డి, శ్రీనివాసులరాజు, అబ్బిరాజు, శంకర్రెడ్డి, శివకుమార్ యాదవ్, శారద, రాంగిపాల్ రెడ్డి, పెంచలయ్య పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి నివాళులు అర్పించి ఈ పుట్టినరోజు కేక్ని కట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలకడగా ఉంది, ప్రజల తరఫునే నిలబడి ఉంది, ప్రజల కోసమే స్థాపించిన ఈ పార్టీ ప్రజలు వెన్నంటే ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారి సందేశాన్ని ప్రతి నియోజకవర్గంలో మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిదిలో ఎలక్షన్ జరిగినప్పుడు అఖండ విజయం చేకూర్చారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి వినూత్నంగా ప్రజల గురించి ఆలోచించే మన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి ఎన్నో కార్యక్రమాలు తీసుకువచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలని కొనసాగించమనలా పేర్లు మార్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికన్నా ఎక్కువ లబ్ధి చేకూరుస్తాను, ఎక్కువ సాయం చేస్తాను, అమ్మ ఒడి జగన్మోహన్ రెడ్డి ఒకటికే ఒక్క పిల్లాడికే ఇంటికి ఇస్తుంటే మేము రెండు మూడు నాలుగు లెక్కల ఎక్కాలు చెప్పటం మొదలు పెట్టారు. పదిహేను ఒకటి పదిహేను, పదిహేను రెండు ముప్పై, పదిహేను మూడు నలభై ఐదు, పదిహేను నాలుగు అరవై. ఆరు నెలలు అయింది, అసలు ఒకటికే ఎసరు పెట్టారు. వారిచ్చిన హామీల గురించే మాట్లాడుతున్నాం. పెన్షన్ ఒకటి మూడు వేలని నాలుగు వేలు చేస్తామన్నారు, గొప్పగా చెప్పుకుంటారు. ఎన్ని లక్షల మందికి కోత పెట్టారు చెప్పమానండి? ఎన్ని పెన్షన్లకి కోత పెట్టారు? వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నాం, చేనేతల సాయం ఏమైంది?